దేవునికి స్తోత్రం. నర్సీపట్నం వెళ్తున్నాను. నర్సీపట్నం మరి పుష్పమ్మ గారు వారు సంఘములో నైట్ ప్రేయర్ ఉంది. అలాగే ఈరోజు సాయంకాలం నా ఆత్మీయ బిడ్డ ఉంది. నా ఆత్మీయ బిడ్డ దయామణి వాళ్ళ ఇంట్లో సాయంకాలం గృహ కూడిక ఉంది. మరి నేను నర్సీపట్నం ప్రాంతం సేవకు వెళ్తున్నాను. నర్సీపట్నం ఇది దేవుడిచ్చిన కృప. నేను వైజాగ్ వచ్చినప్పుడు ఈ ప్రాంతము రాజమండ్రి, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం అన్నీ చూసుకుంటా. మళ్ళీ నేను ఖమ్మం వెళ్ళేటప్పుడు, నేను మరలా ఖమ్మం వెళ్ళేటప్పుడు అటు విజయవాడ, చెన్నై, గుంటూరు, ప్రకాశం జిల్లా ఈ ప్రాంతం అంతా తిరుగుతాను. దేవునికి మహిమ. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా. నాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు నర్సీపట్నం రూట్లోకి వెళ్తున్నాను. మరలా కొండ ప్రదేశం చూస్తున్నాను. చాలా అయింది, ఒక 4 సంవత్సరాలు అయింది నర్సీపట్నం వెళ్ళి. వాతావరణం చూస్తుంటే, కొండ ప్రదేశం చూస్తుంటే చాలా సంతోషం. కొండ ప్రదేశం చూస్తుంటే చాలా సంతోషం. చూసారా ఈ కొండ ప్రదేశం? ఈరోజు ఈ ప్రాంతంలో వెళ్ళడము చాలా సంతోషము. దేవుడు ప్రణాళిక ప్రకారమే ఎక్కడికైనా దేవుడు మాత్రమే తీసుకెళ్తాడు. మనం అనుకుంటాం ఎన్నెన్నో, కానీ కాదు. దేవుడు ఆలోచనలు మాత్రమే ఈ భూమి మీద జరుగుతాయి. ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టండి. దేవుడు చిత్తాన్ని నెరవేర్చాలని సేవ చేయండి. God bless you all. Location చూడండి. లొకేషన్ చాలా బాగుంది కదా. Praise the Lord.